హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ ఉసిరికాయతో మామిడి తండ్రండి. ఇదైతే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా సరిగ్గా ఆకలి వేయలేనప్పుడు ఇలాంటిది ఒకటి తింటే చాలా బాగుంటుంది. అలాగే బస్సు ప్రయాణంలో కూడా మనకు కొంచెం వికారంగా అది ఉంటుంది కదండి, అలాంటప్పుడు కూడా ఇవి తింటే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలాగో చూద్దామండి. నాలుగు మామిడికాయ కాయలు తీసుకుని ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను, తురుము చేసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సిన కొంచెం మసాలా వేసాను కదా, అది ఎండుమిరపకాయలు, మిరియాలు, సాల్ట్ అండి దంచుకున్నాను. ఇలా దంచుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మామిడి తండ్రి ఎలాగో చూద్దామండి. ఇదైతే మసాలా అని చెప్పాను కదండి. ఎండుమిరపకాయలు అయితే నేను నాలుగు తీసుకున్నాను. పావు కేజీ బెల్లం, నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో స్టవ్ వెలిగించి దాంట్లో ఈ మామిడికాయ ముక్కలు వేసుకోవాలి.
ఈ ముక్కలన్నీ వేసి.
మామిడికాయ ముక్కలు చిన్న కాయలండి, అందుకని అన్ని ముక్కలు అవ్వాయి. తర్వాత ఉసిరికాయ తురుము, ఉసిరికాయ ముక్కలైనా కోసుకోవచ్చు, నేను మామూలుగా తురుము కింద తీసుకున్నాను. అవి ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఎంత మెత్తగా ఉడికితే అంత బాగా మనకి మామిడి తండ్రికి చాలా నీట్గా వస్తుంది అన్నమాట. లేకపోతే కొంచెం ఉడకకపోతే మిక్సీలో అయినా వేస్తాం కాబట్టి అప్పుడు అయిపోతుంది. అలా కాకుండా బాగా మెత్తగా ఉడికేలా చూసుకోవాలి. ఆ వాటర్ అంతా దగ్గరికి ఎగిరిపోయేలాగా చూసుకోవాలండి. ఒకవేళ వాటర్తో తీసినా మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు ఈ వాటర్ అందులో వేసుకుని మిక్సీ పట్టుకోవడమే, కొంచెం జారుగా వస్తుంది. మళ్ళీ హీట్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. నేనైతే వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఉంచుకున్నానండి. ఇప్పుడు నేను చూపించే విధంగా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఉన్నదే అలా పేస్ట్ చేస్తే చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఈ పేస్ట్ అంతా వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచి గట్టిగా అయింది కదండి. ఇప్పుడు బెల్లం వేస్తే మళ్ళీ పలచగా అయిపోతుంది. బెల్లం పొడి వేస్తున్నాను కదండి, పావు కేజీ అన్నాను కదండి, పావు కేజీ కాదు కొంచెమే వేసాను, సగం అంటే తీపికి సరిపడా వేసాను అనమాట. పేస్ట్ కొంచెం తక్కువ అయింది కాబట్టి. ఇప్పుడు దీన్ని మంచి కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలి. బాగా దగ్గరికైనా గట్టిగా అయిపోతే కొంచెం లావుగా మందంగా వేసుకోవచ్చు, పల్చగా అయితే కొంచెం లైట్గా లేయర్ సన్న లేయర్ లాగా వస్తుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న మసాలా పొడి ఉంది కదండి, అది వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, మిరియాలు, సాల్ట్. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. ఈ సాల్ట్ వల్ల, ఈ కారం వల్ల, మిరియాల వల్ల ఇంకా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మనకి ఎప్పుడైనా తినొచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఐదు నెలల వరకు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఇదైతే బాగా రెడీ అయిపోయింది జారుగా. నేనైతే కొంచెం పల్చగా తీసుకున్నానండి.
నాకు సన్న లేయర్స్ కావాలని. ఒకవేళ లావుగా కావాలనుకున్న వాళ్ళు బాగా దగ్గరికి ఎగరపెట్టేస్తే దగ్గరగా అయిపోతుంది. అప్పుడు అది గట్టిగా వేసుకుంటే లావుగా వస్తాయి. నేనైతే ఇప్పుడు ఇలాగ పలుచగా తీసుకున్నాను జారుగా. ఇలాగ ఒక ప్లేట్లో వేసుకుని, ఒక లేయర్ కావాలి కాబట్టి కొంచెమే వేసానండి. లేదు కొంచెం లావుగా కావాలనుకున్న వాళ్ళు ఇది ఆరిపోయాక దీనిపైన మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవడమే. లేదు అనుకుంటే ఆ పిండిని ఇంకా గట్టిగా పెడితే ఇంకా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా నేను సన్న లేయర్లో తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక ఈ ప్లేట్ని మంచి ఎండలో ఒక్కరోజు పెడితే సరిపోతుంది. ఉదయం నుంచి ఒక సాయంత్రం వరకు పెడితే ఈ లేయర్ సన్న లేయర్ కాబట్టి త్వరగా ఆరిపోతుంది. ఒకవేళ లావుగా అయితే మాత్రం ఒక టూ త్రీ డేస్ పెట్టాలి. ఏమీ రావట్లేదని ఏం కంగారు పడిపోక్కర్లేదు. నేనైతే వన్ డే పెట్టాను. వన్ డేలో అయితే ఇది చాలా బాగా రెడీ అయింది. చాలా టేస్టీగా కూడా ఉంది. అస్తమాటు ఒకసారి తిన్నామంటే ఇంక అదే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని సన్న లేయర్ కాబట్టి చాక్తో జాగ్రత్తగా కోసి అసలు తీద్దాము. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వస్తుంది. మీరు కూడా అందరూ నచ్చితే ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా తినాలి అనిపిస్తే పుల్ల పుల్లగా చూడండి, వామిటింగ్స్ అవుతున్న వాళ్ళకు కూడా ఇది పెడితే వాళ్ళకి చాలా బాగుంటుంది ఖచ్చితంగా. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ లేయర్ భలే సన్నగా వచ్చింది. నాకైతే ఇలా ఇష్టం, సన్నగా కావాలని ఇలా ఒక్క లేయర్ వేసుకున్నాను. చెప్పాను కదండి, లావుగా కావాలనుకుంటే లావుగా కూడా వేసుకోవచ్చు. దీని మీద ఇంకో గరిటె వేసి మళ్ళీ ఎండలో పెట్టడమే, అలా అయినా కూడా అవుతుంది. నాకు ఇలా ఇష్టం కాబట్టి ఇలా తీసుకున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతిదీ కూడా ఇంత కమ్మగా ఉంటుందంటే అందరూ ట్రై చేస్తారు.